హాయ్ టు ఆల్, అందరూ ఎలా ఉన్నారు? శాలిని చెల్లి ఎలా ఉన్నావు? గుడ్ ఈవినింగ్, బాగున్నావమ్మా? బాగున్నా బాగున్నా చెల్లి, నువ్వు ఎలా ఉన్నావు? లైక్ ఇవ్వు చెల్లి. బాగున్నారు బాగున్నారు, అందరం బాగున్నాం. Thank you so much like ఇచ్చినందుకు ధన్యవాదాలు చెల్లి. Thank you so much first like. ఏం చేయలే, మామూలే. Thank you so much support message పెడుతున్నందుకు ధన్యవాదాలు చెల్లి. విజ్జు హాయ్ విజ్జు చెల్లి, ఎలా ఉన్నావు? బాగున్నావా? లైక్ ఇవ్వు చెల్లి. శుభ మధ్యాహ్నం విజ్జు చెల్లి, తిన్నవా? Thank you so much Vijju. Okay okay, తిను తిను, తిని లైవ్ పెట్టు, వస్తాను లైవ్లోకి. నేనా తినేది లేదు లేదు, తినలేదు.
ఏం చేయలే, సేమ్ మామూలే.